సామర్లకోట, పెద్దాపురం పరిసర ప్రాంతాలలో వివిధ లొకేషన్లో షూట్ చేసిన గాలి బంగ్లా సినిమాను విజయవంతంగా పూర్తి చేయడం జరిగిందని డైరెక్టర్ సత్య సలాది పేర్కొన్నారు. ఈ సందర్భంగా సత్య సలాది మాట్లాడుతూ గత 20 రోజులు నిర్విరామంగా పనిచేసి సామర్లకోట, పెద్దాపురం పరిసర ప్రాంతాలలో గాలి బంగ్లా చిత్రం షూట్ చేయడం జరిగిందన్నారు. ఎస్ఎస్ ఫిలిం అకాడమీ విద్యార్థులతో ఈ చిత్రాన్ని తీయడం జరిగిందని, తాను దర్శకత్వం వహించే ప్రతి సినిమాలో అధిక శాతం తన విద్యార్థులతోనే సినిమాను తీస్తున్నట్లు సత్య సలాది వివరించారు. తన చిత్రానికి అన్ని విధాలా సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం సినిమాలోని పలువురు కళాకారులు మాట్లాడుతూ తమకు సినిమాలో నటించాలనే చిరకాల వాంఛను డైరెక్టర్ సత్య సలాది ద్వారా నెరవేరడం జరిగిందని, తామందరి కలను నెరవేర్చిన సత్య సలాది మరెన్నో చిత్రాలు తీసి అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ సత్య సలాదితో పాటు గాలి బంగ్లా చిత్ర బృందం పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ డైరెక్టర్ సత్య సలాది. వారేవా జతగాళ్ళ సినిమాతో మీరందరూ కూడా నన్ను ఆదరించారు, చాలా సపోర్ట్ చేశారండి. గత 25 రోజులుగా మన సామర్లకోట, పెద్దాపురం పరిసర ప్రాంతాలలో మంచి మంచి లొకేషన్స్ అన్నిటిని కూడా క్యాప్చర్ చేసుకుంటూ ఈ గాలి బంగ్లా సినిమాని విజయవంతంగా షూటింగ్ కంటిన్యూ అవుతుంది. గత 25 రోజులుగా షూటింగ్ ఎక్కడా కూడా స్టాప్ లేకుండా విజయవంతంగా షూటింగ్ పూర్తి చేసుకోవడం జరిగింది. సో అదేవిధంగా మన సామర్లకోట, పెద్దాపురం లోకల్గా ఉన్నటువంటి, అంటే మేము పుట్టి పెరిగిన మా గ్రామాలు కాబట్టి మా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కానీ, అనేక మంది వెల్ విషర్స్ కానివ్వండి, కుటుంబ సభ్యులు కానీ, ముఖ్యంగా రాత్రం పగళ్ళు మేము నాన్ స్టాప్గా 24 అవర్స్ ఒక్క హాఫ్ అన్ అవర్ కూడా రెస్ట్ ఇవ్వకుండా షూటింగ్ చేసినప్పుడు మా సినిమా టీం అందరూ చాలా బాగా కష్టపడి ఈ యొక్క సినిమాని విజయవంతంగా షూటింగ్ జరగడానికి ముఖ్యంగా కారకులయ్యారు. అదేవిధంగా మా సినిమాతో ఆల్రెడీ వారేవా జతగాళ్ళ సినిమాలో సెకండ్ హీరోగా చేసిన జెన్యున్ స్టార్ లక్ష్మణ్ పిట్ట.
అధ్యాపకులు. మన కాకినాడ జిల్లాలో ఒక ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ అయింది అనే విషయం సోషల్ మీడియా ద్వారా తెలియడం జరిగింది. అదే సోషల్ మీడియాలో సత్య గారు నేను గత 6 సంవత్సరాల నుంచి ఫ్రెండ్స్లా ఉన్నాం. ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ అయింది అన్న విషయం తెలిసిన తర్వాత సత్య గారు, మీ వాయిస్ సోషల్ మీడియాలో చాలా బాగుంటుంది, మీరు కొద్దిగా ట్రైనింగ్ తీసుకుంటే సినిమా ఫీల్డ్లో అద్భుతాలు చేయొచ్చు అన్న విషయం నాకు cinema field.
SS film academy పెద్దాపురంలో స్థాపించిన నాటి నుండి నేటి వరకు మన స్థానిక కళాకారులు అందరినీ గుర్తించడం, వాళ్ళని ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ పొందించి వాళ్ళతో సినిమా తీయించడం, ఇది తక్కువ కాలంలో మూడో సినిమాగా ఈ ఎస్ఎస్ ఫిల్మ్ అకాడమీ, ఎస్ఎస్ అంటే సలాది సత్య చేతుల మీదుగా ఈ మూడో సినిమా గాలి బంగ్లా, ఈ గాలి బంగ్లా అనే సినిమాను తీయడం ఇది మీ ముందుకు త్వరలోనే రాబోతుంది. ఇది చాలా హర్రర్ సినిమా, అలాగే చాలా భయంకరమైన సినిమా.
అందరికీ పేరు పేరున నమస్కారం అండి. నా పేరు వచ్చి గిడుతూరి శ్రీనివాసరావు, మాది సామర్లకోట. గాయకుడిగా మీ అందరికీ పరిచయమే. ఎప్పటికైనా సినిమాల్లో నటించాలి అనేటువంటి కోరిక మాత్రం మనసులో అలా దహించి వేస్తూ ఉండేది. ఇందాక మా సురేష్ గారు చెప్పండి, హైదరాబాద్ మద్రాసు వెళ్ళేటువంటి ఓపికలు మాకు లేవు. ఇలా సామర్లకోటలో ఎస్ఎస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ పెట్టగానే ఆయన దగ్గరికి మేము వెళ్ళడం జరిగింది. నీలో నటడం లేదో తెలియడానికి ఆయన నా మీద చిన్న ట్రైల్ వేశారు సత్య గారు, డైరెక్టర్ గారు. మరి ఏమనుకున్నారో మీరు మా ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వండి అని చెప్తే కంపల్సరీ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వండి. ఒక 5-6 క్లాసులు ఆయన నాకు డైలాగులు ఇస్తే మరి ఎలా చెప్పినా ఆయనే చూశారు. తర్వాత మాకు ఉద్యోగరీత్యా కొంచెం నేను ట్రైనింగ్ కోసం అప్పుడప్పుడు ఎగ్గొట్టి అయినా ఫోన్ చేసి రాగలరు అని కూడా, సార్ నేను రాలేను సార్ అని డైరెక్టర్ గారు చెప్పేవాడిని.
నా పేరు తోట ప్రసాద్. నేను 2019లో పెద్దాపురాన్ని ఎస్ఎస్ ఫిలిం అకాడమీ పెట్టినప్పుడు సార్ దగ్గరికి వెళ్ళాను. వెళ్తే సార్ ఒక డైలాగ్ చెప్పమన్నారు, చెప్పాను. చెప్పిన తర్వాత జాయిన్ అవుతారంటే నాకు నేను చేసేది ఉద్యోగరీత్యా నాకు కుదరక నేను జాయిన్ అవ్వలేకపోయాను. కానీ ఆయన నన్ను గుర్తుపెట్టుకుని ఆయన తీసే మొదటి సినిమాలోనే అవకాశం ఇవ్వాలని చూశారట.
అందరికీ నమస్కారం. నా పేరు సేపేని సురేష్. నేను సామర్లకోట 23వ వార్డు కౌన్సిలర్ని, అదేవిధంగా సేవారంగంలో లయన్స్ క్లబ్ మెంబర్ని. ఈ సినిమాలో నేను అవకాశం కోసం మన సలాది సత్యగారి దగ్గరికి వెళితే ఆయన మీకు ట్రైనింగ్ ఇచ్చే మాత్రమే మేము క్యారెక్టర్ ఇవ్వగలమని చెప్పారు. అదేవిధంగా మాకు చక్కని ట్రైనింగ్ ఇచ్చి మరి సినిమాలో తీసుకుని మంచి క్యారెక్టర్ ఇచ్చి.